అందరికీ నమస్కారం. గౌరవనీయులు ప్రభుత్వ విప్ కాలవ శ్రీనివాస్ గారికి, స్థానిక శాసనసభ్యురాలు శ్రీమతి పరిటాల సునీతమ్మ గారికి, గుమ్మనూరు జయరాం గారికి, సురేంద్రబాబు గారికి, జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి, బండారు శ్రావణి గారికి, ప్రభుత్వ ప్రత్యేక కార్యదర్శిగా వచ్చినటువంటి మాజీ మన జిల్లా కలెక్టర్గా పనిచేసినటువంటి రాజశేఖర్ గారికి, director of horticulture sericulture Srinivas గారికి, C E O food processing society Shekhar Babu గారికి, ఈ కార్యక్రమానికి అనుసంధానకర్తగా నిలిచినటువంటి మన జిల్లా కలెక్టర్ వినోద్ గారికి, జేసీ గారికి, వినూత్న గారికి, అట్లనే విచ్చేసినటువంటి ఎగుమతిదారులకు, కొనుగోలుదారులకు, పార్టిసిపెంట్స్గా వచ్చినటువంటి కంపెనీలకు, ఉత్పత్తిదారులైనటువంటి మా రైతులకు, మా మీడియా మిత్రులకు, ఇతర రైతు సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. హార్టికల్చర్ హబ్ అనంతపూర్ కావాలి అన్నటువంటి ముఖ్యమంత్రి గారి ఆలోచనలే ఈ కార్యక్రమానికి ఇన్స్పిరేషన్. ప్రతి సమావేశంలోనూ ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తా ఉండేటువంటి అనంతపూర్ని హార్టికల్చర్ హబ్గా మార్చాలి అనేటువంటిదే ఇవాళ ప్రధానమైనటువంటి ఇన్స్పిరేషన్ ఈ కార్యక్రమానికి. దానికి తోడుగా ఈరోజు వేదిక మీద ఉన్నటువంటి అందరూ కూడా అంతో ఎంతో రైతు కుటుంబాల్లో నుంచి వచ్చినటువంటి వాళ్ళే. చాలామంది రీసెర్చ్ చేసినప్పుడు ఏం అడుగుతూ ఉంటారంటే, మార్చి మారుతున్నటువంటి వాతావరణ పరిస్థితుల్ని తట్టుకుని నిలబడేటువంటి వంగడాలను లేక విత్తనాలను, మొక్కలను డెవలప్ చేయండి అని రీసెర్చ్ అడుగుతూ ఉంటారు. ఇంగ్లీష్లో దాన్ని క్లైమేట్ రిసైలెంట్ క్రాప్స్ అంటారు. కానీ ఈ జిల్లాలో ప్రకృతి శాపాన్ని, కోపాన్ని తట్టుకుని నిలబడినటువంటి రైతున్నాడు అనేటువంటిది ఈ సందర్భంగా నేను గుర్తు చేయదలుచుకున్నా. ఆ రైతులకే ఈ సమావేశం అంకితము అనేటువంటిది కూడా చెప్పడం. భిన్న వాతావరణ పరిస్థితులను, ఆటుపోట్లను తట్టుకుని కష్టాలను, నష్టాలను అధిగమించి ప్రకృతితో అనునిత్యం పోరాటం చేస్తున్నటువంటి అనంతపురం జిల్లా రైతాంగానికి ఈ హార్టికల్చర్ కాన్క్లేవ్ అనేటువంటిది అంకితం. దాని ప్రధాన ఉద్దేశం కూడా ఆ రైతన్న జీవితంలో ఎంతో కొంతైనా మార్పు తీసుకురావాలి అన్నటువంటిదే ఈ ప్రధాన ఉద్దేశం. చాలామంది ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఉన్నారు ఎందుకు అని మీరు అనుకోవచ్చు. ఈ సమావేశాన్ని ఒక తొలి ఎక్స్పెరిమెంట్ చాలా స్పీడ్గా అందుకున్నటువంటి కలెక్టర్ గారిని నేను అభినందిస్తున్నా.
దీని మీద చర్చ జరగడం జరిగిన తర్వాత ఇట్లాంటిదేనంటే శరవేగంగా ఆయన ఇంప్లిమెంటేషన్లోకి తీసుకొచ్చాడు. ఎక్కడా కూడా జాప్యం కనపడలా. ట్రాన్స్లేషన్ అంటే చర్చ దగ్గర నుంచి రియాలిటీకి చాలా ఫాస్ట్గా చేశారు. ఇది ఒక చిన్న ప్రయత్నం మనం మొదలుపెట్టాం. ముఖ్యమంత్రి గారు హాజరయ్యేంత స్థాయిలో ఈ సమావేశాలు జరుగుతాయి తొందరలోనే. అయితే ఎందుకు చాలామంది ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారంటే దాదాపు అరవై సంస్థలు ఇవాళ నార్త్ ఇండియా నుంచి వచ్చినటువంటి ఉన్నాయి. పెద్ద పెద్ద కంపెనీల వాళ్ళు వచ్చారు. వాళ్ళకు అర్థం కావడం కోసం చాలామంది కొంత ఇంగ్లీష్లో మాట్లాడడం జరుగుతూ ఉంది, అంతే తప్ప వేరే కాదు అనేటువంటి చెప్తూ, ప్రధానంగా అనంతపురం జిల్లా రైతాంగానికి ఏ రకంగా బాసటగా నిలవాలి అనేటువంటిది ఈ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. పద్నాలుగుకు పద్నాలుగు స్థానాలు అందించినటువంటి ఈ జిల్లా రైతుల రుణం తీర్చుకోవడమే మా ప్రధాన లక్ష్యం. రైతు కష్టాల్లో నిలబడి మేము మీ వెనకాల ఉన్నాము అని చెప్పేందుకే ఈరోజు ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది అనేటువంటి చెప్తా ఉన్నాం. ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు కష్టపడి పంట పండిస్తే సరిపోదు, ఆ పంటకి మార్కెటింగ్ రావాలి. పంటని నారు దగ్గర నుంచి కోత వరకు అనేక సమస్యలు ఉన్నాయి. ఈరోజు మధ్యాహ్నం జరగబోయేటువంటి ఆ డిస్కషన్స్ జరుగుతాయి. ఇందులో టెక్నాలజీ ఎక్స్పర్ట్స్ వచ్చారు, యూనివర్సిటీ ప్రొఫెసర్స్ వచ్చారు, కంపెనీలు వచ్చారు, టెక్నాలజీ ఎక్స్పర్ట్స్ వచ్చారు, కార్పొరేట్ సంస్థలు వచ్చాయి. ఇవన్నింటినీ కూడా ఏంటంటే ప్రీ హార్వెస్ట్ ఏంటి, కోతకు ముందేంటి, కోత తర్వాత ఏంది, మార్కెటింగ్ ఏంటి. ఇవాళ మనం చూస్తున్నాం, మిర్చి పంట మనం పండిస్తే పోయిన సంవత్సరం ఇరవై వేలు ఉంటే ఈ సంవత్సరం పద్నాలుగు వేలకు పడిపోయింది. మరి అట్లానే అనేక పంటలు, దానిమ్మ కావచ్చు, లేకపోతే సీతాఫలం కావచ్చు, ఈ జిల్లాలో ఇరవై నాలుగు పంటలు పండితే ధరల ఫ్లక్చుయేషన్ ఉంది. ఉన్నంత వాటిలో బెస్ట్ ప్రైజ్ని మనం ఎట్లా అందుకోవాలి, మన ముందు కొన్ని లక్ష్యాలు పెట్టుకుని పనిచేస్తున్న రైతు కష్టపడి పంట పండిస్తే మెరుగైన ప్రోడక్ట్ ఎట్లా తీసుకురావాలి, క్వాలిటీ ప్రోడక్ట్ ఎట్లా తీసుకురావాలి. ఫ్రూట్ బౌల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్గా ఈరోజు అనంతపూర్ ఉంది. దీన్ని ఫ్రూట్ బౌల్ ఆఫ్ ఇండియాగా తయారు చేయడానికి ప్రభుత్వంగా మేమేం చేయాలి అనేటువంటిది ఆలోచన చేసుకోవడానికి, అందరి సలహాలు తీసుకోవడానికే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏపందించడం జరిగింది. బ్రాండ్ అనేటువంటిది మోస్ట్ ఇంపార్టెంట్. ఎవరికైనా కూడా ఇవాళ బ్రాండ్ ఉంటేనే తప్ప, ఇవాళ బ్రాండ్ ఆంధ్రప్రదేశ్ ఉంది, చంద్రబాబు ఉన్నాడు కాబట్టే ఢిల్లీలో ఇవాళ పనులు చేసుకోగలుగుతా ఉన్నాం, పరిశ్రమలు పెట్టుబడులు రాగలుగుతూ ఉన్నాయి. నమ్మకం అనేటువంటిది ఒకటి ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారి మీద బ్రాండ్ ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది ఇవాళ ఎస్టాబ్లిష్ కాగలుగుతోంది. అట్లానే హార్టికల్చర్లో బ్రాండ్ అనంతపూర్ అనేటువంటిది ఎస్టాబ్లిష్ కావాలి.
పక్క పక్కన మూడు పొలాలు ఉన్నాయి, ఇది అనంతపూర్కు సంబంధించినటువంటి అరటి పండు, అనంతపూర్ మామిడికాయను అంటే కొనుగోలుదారుడు అనంతపూర్ పండు మీద చేయేసేటువంటి మార్కెటింగ్ని క్రియేట్ చేయడమే ఈరోజు ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఎప్పుడైతే ఆ మార్కెటింగ్ క్రియేట్ అవుతుందో మన రైతుకు ఆ కష్టాలు ఇబ్బందులు అనేటువంటి తొలుగుతాయి. ఇది ఒక్కసారిగా జరగదు. దీంట్లో అనేక రకాలు ఉన్నాయి. క్వాలిటీ పెరగాలి, మంచి బ్రీడ్ సెలెక్షన్ కావాలి, ఎక్స్పోర్టబుల్ వెరైటీ కావాలి. సో ఇవన్నింటిలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంది, కోల్డ్ చైన్ సప్లై మెకానిజం కావాలి, మరి లాజిస్టిక్స్ హబ్ కావాలి. ఇవన్నింటినీ ఏ రకంగా మనం మెరుగుపరుచుకోవచ్చు? ఒక ఎక్స్పెరిమెంట్ మనం తాడిపత్రిది గతంలో చేసాం, మళ్ళీ మొన్న చేసాం. బనానా ఎక్స్పోర్ట్ బ్రహ్మాండమైనటువంటి రిసీవింగ్ ఉంది ఈరోజు. ట్రైన్లు ట్రైన్లు పోతా ఉన్నాయి. అవి పోతేనే మనకు గిట్టుబాటు ధర వస్తుంది. ఎప్పుడైతే అది పోకపోతే మనకు గిట్టుబాటు ధర రాదు. మనం పూర్తిగా ఎగుమతి మీద ఆధారపడక్కర్లేదు. మన బ్రాండ్ ఎప్పుడైతే ఎస్టాబ్లిష్ అవుతుందో మనం ఉన్నటువంటి వంద కోట్ల జనాభానే చాలు మన ప్రోడక్ట్లకు డిమాండ్ క్రియేట్ చేయడానికి. ఇవాళ ఢిల్లీలోకి వెళ్తే మన కర్బూజా is preferred. చాలామంది రైతులు ఉన్నారు, ఈడ పండించే వాళ్ళు ఉన్నారు. ఈడ లారీకి ఎత్తి నెక్స్ట్ డే ఫ్లైట్ ఎక్కిపోయి మార్కెట్లో కూర్చొని అమ్ముకొని వచ్చేటువంటి రైతులు కూడా నాకు తెలుసు. ఢిల్లీ మార్కెట్లో అనంతపూర్ కర్బూజాకి న్యాచురల్గానే ఒక బ్రాండింగ్ వచ్చింది. రైతుల స్వశక్తితో ఈడ ఇందాక రాజశేఖర్ గారు చెప్తా ఉన్నారు, సహజంగా ఇక్కడ ఉన్నటువంటి టేస్ట్ వస్తుంది, బ్రిక్స్ వాల్యూలో ఆయన చెప్తూ వచ్చాడు. స్వీట్నెస్ ఉండడం మూలన దాంతోపాటు షెల్ఫ్ లైఫ్ కూడా ఎక్కువ ఉంది, మన ప్రోడక్ట్ ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. సో ఇవన్నింటి వలన ఉంది. కాకపోతే ప్రభుత్వంగా మేమేం చేయాలి, రైతుకి ఎట్లా బాసటగా నిలబడాలి, ఈ సౌకర్యాలన్నింటినీ ఎట్లా కల్పించాలి అనేటువంటి దాని ఉద్దేశమే ఇవాళ హార్టికల్చర్ కాన్క్లేవ్ యొక్క ప్రధాన ఉద్దేశం. దాదాపు వంద సంస్థలు పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాయి. నేను ఆ జాబితాను కూడా స్క్రీన్ మీద ఏమని అడుగుతా ఉన్నా, ఇక్కడ ఉన్నారా? ఆ లిస్ట్ ఉంటే వేయండి, ఎన్ని ఎన్ని కంపెనీలు వస్తున్నాయి స్క్రీన్లో, ఇవాళ మనకి ఎంతమంది పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు అనేటువంటిది. దీంట్లో నర్సరీ సప్లై దగ్గర నుంచి కొనుగోలు చేసే మార్కెటింగ్ కంపెనీలు ఉన్నాయి, రీసెర్చ్ కంపెనీలు ఉన్నాయి, సీడ్స్ కంపెనీలు ఉన్నాయి, టెక్నాలజీ కంపెనీలు ఉన్నాయి, డ్రిప్ కంపెనీలు ఉన్నాయి, ఆటోమేషన్ కంపెనీలు ఉన్నాయి. దాదాపు వందకు పైగా కంపెనీలు, రకరకాల కంపెనీలు వచ్చారు. ఇవాళ మధ్యాహ్నం నుంచి కూడా వీళ్ళందరం కూడా వాళ్ళకు కూడా ఒక నమ్మకం, మీరు రండి అనంతపూర్కి, ఇక్కడ మేము సపోర్ట్ చేస్తామనేటువంటిది ఒక పర్మనెంట్ సెల్ పెట్టాలనుకుంటున్నాం. హార్టికల్చర్కి కంపెనీలు వచ్చినప్పుడు ఇవాళ మనకి అనంతపూర్లో హార్టికల్చర్ రైతులు ఉన్నారు. ఒక కంపెనీ ఇవాళ ఇక్కడికి వచ్చింది, పదివేల మంది రైతుల్ని మేము అడాప్ట్ చేసుకుని బెటర్ ప్రాక్టీసెస్ ట్రైనింగ్ ఇస్తాము అని వాళ్ళకి గవర్నమెంట్ సపోర్ట్ చే అనుసంధానకర్తగా ఉంటే ఆ పదివేల మంది రైతులు ఎక్కడ ఉన్నారు, ఎలా ముందుకు పోవాలి అనేటువంటిది ఒక అవకాశం కలుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ చేయడం కోసమే ఈ ప్రధానమైనటువంటి ఉద్దేశం అనేటువంటిది చెప్తా ఉన్నాం. ఇవాళ డ్రిప్ లేని అనంతపూర్ని మనం ఊహించుకోలేం.
డ్రిప్పు తొంభై ఐదు తొంభై ఆరు మధ్యలో చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ ప్రవేశపెట్టినప్పుడు దాని మీద ఆ రోజు ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులు అనేక ఎగతాళి చేశారు. ఆ రోజు కాస్ట్లీ చాలా, పద్దెనిమిది రూపాయల మీటరు, ఇరవై రూపాయల మీటర్ పడేటువంటి రోజుల్లో ఇది రైతులు పెట్టుకునేదైనా షావుకారులు పెట్టేదా ఇంకోటి అని రకరకాలుగా అసెంబ్లీలో ఎగతాళి చేశారు. ఇవాళ డ్రిప్ లేని అనంతపూర్ను ఊహించుకోగలమా మనం? మరి ఆ రోజు ఆ నాయకుడు చూపించినటువంటి ఆ చొరవ వల్లనే కదా ఈ రోజు ఇది వచ్చింది. తెచ్చిన తర్వాత కూడా దాని మీద చాలా ఎగతాళిగా మాట్లాడినటువంటి సంఘటనలు ఉన్నాయి. ఎందుకు నాకు డీటెయిల్డ్గా తెలుసు అంటే, ఫస్ట్ టైం డ్రిప్ ఇంట్రడ్యూస్ చేయాలి అని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న రోజున ఒక అధికారుల బృందంతో పాటు నన్ను కూడా ఇజ్రాయెల్ పంపించారు. ప్రభాకర్ రెడ్డి గారు, ఏకే గోయల్ గారు, నంజిరెడ్డి గారు, నేను నలుగురు వెళ్ళాం. ప్రభాకర్ రెడ్డి గారు తర్వాత రాజశేఖర రెడ్డి గారు ప్రైవేట్ సెక్రటరీకి వెళ్ళాడు. మేము నలుగురు వెళ్ళి ఫస్ట్ టైం ఇంకా అప్పుడు డ్రిప్పు ఇజ్రాయెల్లో చూసినప్పుడు కొన్ని కొన్ని డ్రిప్ కంపెనీలకైతే వాళ్ళు లోపలికి కూడా మమ్మల్ని పర్మిట్ చేయలే. ఇన్లైన్ డ్రిప్ అనేది ఇంకా అప్పుడప్పుడే తయారవుతా ఉంది. టెక్నాలజీ అంతా కాన్ఫిడెన్షియల్గా పెట్టుకున్నారు వాళ్ళు. తెచ్చి ఆ కమిటీ మేము రికమెండ్ చేసిన తర్వాత ఫస్ట్ టైం మనం ఆ రోజు డ్రిప్ని ఇంట్రడ్యూస్ చేశాం. ఆ తర్వాత జాతీయ స్థాయిలో చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఒక టాస్క్ ఫోర్స్ వేస్తే జాతీయ స్థాయిలోనే డ్రిప్ని ఇంట్రడ్యూస్ చేయాలి అనేటువంటి తీసుకొచ్చారు. అంటే తెలుగుదేశం ఎప్పుడున్నా కూడా రైతుల్ని ఎట్లా ముందుకు తీసుకుపోవాలి, రైతులకు ఎట్లా సపోర్ట్ చేయాలి అనేటువంటిది ఆ రోజైనా ఈ రోజైనా అనేటువంటిది చెప్తా ఉన్నాం. ఆ రోజు డ్రిప్ ఇచ్చాం, గత నాలుగేళ్లు డ్రిప్ ఆగిపోయింది, మళ్ళీ డ్రిప్ను ప్రారంభించాం. ఎస్, ఇంకా సమస్యలు ఉన్నాయి, కానీ చూస్తూ కూర్చోకుండా పనులు పరిగెత్తు పరుగులు పెట్టాలి అనేటువంటి దిశగా ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఒక్క డ్రిప్లోనే అనంతపూర్లో మొన్న చూసాం, ఒకే ఒక్క రోజు ఇరవై ఐదు వెహికల్స్ని లాంచ్ చేశాం, రైతులకు పంపిణీ చేయడం జరిగింది. మళ్ళీ ఇంకొక ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశాం, సిఎల్డిఏ అని, community lift and drip irrigation అని. యాభై వేల ఎకరాలకు నీళ్లు అందించేటువంటి కార్యక్రమం. అంటే డ్రిప్ ఇరిగేషన్ ద్వారా రైతులు శ్రమ పడకుండా వాళ్ళ పొలాలకు నీళ్లు అందించేటువంటి కార్యక్రమాన్ని ఉరవకొండలో చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వ హయాంలో లాంచ్ చేస్తే ఐదేళ్లలో దాని మీద అడుగు కూడా ముందుకు వేయలేదు. పక్కనే ఈ ఈ కమ్యూనిటీ హాల్ దాటితేనే మన కూడేరులోనే దాదాపు పన్నెండు వేల ఎకరాలకి ఫిఫ్టీ పర్సెంట్ వర్క్ చేసి ఆగిపోయింది. అక్కడ తెస్తే అక్కడ మోడల్ చేయాలనుకుంటున్నాం, ఇక్కడున్న కంపెనీలు అన్నింటినీ అందులో భాగస్వాములు చేయాలనుకుంటున్నాం. మీరు ఏ రకమైనటువంటి టమోటో కొంటారో, మిర్చి కొంటారో, లేకపోతే ఇతర వెజిటబుల్స్ కొంటారో, గ్రీన్ లీవ్స్ కొంటారో మీరు చెప్పండి. నర్సరీ మీరే తీసుకురండి, మార్కెటింగ్ మీరే చేసుకుందరు, కంపెనీలు తీసుకొచ్చి ఏ రకమైన పెస్ట్ కొట్టాలి, మందులు కొట్టాలి మీరే చెప్పండి. నీళ్లు ప్రభుత్వం ఇస్తుంది. రైతు శ్రమను తగ్గించి ఒక అద్భుతమైనటువంటి మోడల్ని కల్ సృష్టిస్తే దాన్ని ఆపేశారు. దానికి ముఖ్యమంత్రి గారు మళ్ళీ మీరు ఆ కార్యక్రమాన్ని మొదలు పెట్టండి అని చెప్పి నిన్ననే ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
సో అడుగడుగునా కూడా ఒక రైతు భారాన్ని తగ్గించి రైతు ఆదాయాన్ని పెంచి వారి ఆర్థిక పరిస్థితిని ముందుకు తీసుకుపోయేలా చేయడమే ఈరోజు ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం అనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. మార్కెటింగ్ ఇందాక నేను బిగినింగ్లో చెప్పాం, మార్కెటింగ్ను కూడా ఏ రకంగా తీసుకెళ్లాలి అనడానికి కూడా ఈరోజు వచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా చర్చ చేయమంటున్నాం. బ్రాండ్ అనంతపూర్ మన హార్టికల్చర్కి ఈరోజు అరటి పండుకు కూడా స్టిక్కర్ వేసి అమ్ముతా ఉన్నారు. తాడిపత్రి నుంచి పోయేటువంటి దానికి డోలోనా డా డోలోనా ఏదో కంపెనీ పేరుంది, డోలోనే కదా సార్. మార్కెట్ అంటే ఒక అరటి పండుకి సహజంగా పండేటువంటి అరటి పండుకు కూడా ప్రపంచంలో నంబర్ వన్ ఈరోజు ఆ కంపెనీ వాళ్ళు వచ్చి తీసుకెళ్తా ఉన్నారు. సో ఈ కాన్క్లేవ్లు ఇవి ఎందుకు ఉపయోగపడతాయంటే ఈ వచ్చినటువంటి వంద మంది కంపెనీలు మళ్ళీ వెళ్ళి ప్రచారం చేస్తే అందరి దృష్టి అనంతపూర్ వైపు మళ్ళుతుంది. ఏం జరుగుతోంది ఇక్కడ హార్టికల్చర్లో, మనము ప్రయత్నం చేద్దాం, వాళ్ళకు కూడా వ్యాపారమే కాబట్టి వచ్చి మన దగ్గరకు వచ్చి కొనేటువంటి అవకాశాలు మెరుగుపడతాయి, వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు చేసుకునేటువంటి మొదలు పడతాయి. బయటకు వచ్చి చూసాం కొన్ని కంపెనీలు వచ్చాయి, ఆటోమేటిక్గా వెదర్ క్లైమేట్ మానిటరింగ్ చేసి ఈ క్లైమేట్లో మీ భూమిలో ఏ రకమైనటువంటి తెగుళ్ళు వచ్చే అవకాశం ఉంది, ముందు జాగ్రత్తగా మీరు ఏం స్ప్రే చేయాలి, వచ్చిన తర్వాత మనము పది టన్నులు కొట్టే బదులు రాకముందు పది కేజీలతో మందుతోనే సరిచేయపోయేటువంటి అవకాశాల్ని సలహాల్ని ఇచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆటోమేటిక్ వాల్వ్ కంట్రోల్ సిస్టమ్లు ఉన్నాయి, ఇప్పటిదాకా ఆటోమేటిక్ మోటార్లు ఉన్నాయి, కానీ ఇప్పుడు ఆటోమేటిక్ వాల్వ్ సిస్టమ్ మన ఫోన్లో కూర్చుని ఈ ఎకరానా ఈ ఎకరానా కింద భూమి పైన భూమి అని వాల్వులు మన ఫోన్లోనే కంట్రోల్ చేసుకునేటువంటివి. ఇవన్నింటినీ కూడా త్వరలోనే రైతులకు విస్తృత స్థాయిలో ఎగ్జిబిషన్ అరేంజ్ చేస్తాం. రేపు ఫిబ్రవరిలో ఒక ప్రైవేట్ సంస్థ ఏర్పాటు చేస్తా ఉంది అనంతపూర్లోనే ఒక రైతు మేళ, దాంట్లో ఈ టెక్నాలజీ కంపెనీలు అన్నీ కూడా వస్తాయి. ఆ తర్వాత కూడా ప్రభుత్వం నిరంతరంగా వ్యవసాయ రంగంలో వస్తున్నటువంటి మార్పులన్నింటినీ కూడా రైతులకు ముందుకు పెద్ద ఎత్తున ప్రచారం చేసి తీసుకురావడానికి తీసుకొస్తాం. రాజశేఖర రెడ్డి రాజశేఖర్ గారు చెప్పారు ఇందాక ఒక మంచి కన్వెన్షన్ హాల్ కావాలని, ఇందాక వారికి చెప్తా ఉన్నాం. అనుకోకుండా ఒకసారి యుఎస్ ఎంబసీ ఇన్విటేషన్ మీద అమెరికాలో అగ్రికల్చర్ షోకి పోయే అవకాశం వచ్చింది. రైతుల పొలాల్లోనే అక్కడ ఎగ్జిబిషన్ పెట్టారు, ఏమీ లేవు. ఆ పంటలు అయిపోయినటువంటి టైంలోనే రైతుల పొలాల్లోనే ఎగ్జిబిషను, అందరూ ఏ కంపెనీ వాళ్ళు వచ్చి ఆ కంపెనీ టెంట్ వేసుకున్నారు, వాళ్ళ ప్రోడక్ట్లు పెట్టుకున్నారు, వాళ్ళ ఎగ్జిబిషన్ నడుస్తూ ఉంది. అదే మట్టి పొలాల్లోనే నడుచుకుంటూ తిరగడమే మనము. ట్రాక్టర్లు, పెద్ద పెద్ద క్రేన్లు, వాళ్ళ వాళ్ళ ఎక్విప్మెంట్లు అన్నీ కూడా పొలాల్లోనే పెట్టుకున్నారు. మనం కూడా అట్లాంటి ఎక్స్పెరిమెంట్ చేయొచ్చు. సహజ సిద్ధంగానే అదొక మంచి మోడల్గా అనిపించింది నాకు.
మరి ఇవాళ ఒక ఫస్ట్ స్టెప్ వేసాం, ఒక తొలి ప్రయత్నం. ఈ ప్రభుత్వం రైతులకు సపోర్టివ్గా ఉంది, అనంతపూర్ రైతుల ఆదాయాన్ని పెంచేదానికోసం మేము ప్రయత్నం చేస్తున్నాం అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారు మాటల్లోనే కాదు చేతల్లో చూపించేటువంటి ప్రయత్నం. ఒకవైపు ఇట్లాంటి మీటింగుల ద్వారా టెక్నాలజీని ఎట్లా ప్రజలకు చేరువ చేయడం, మెరుగైనటువంటి టెక్నాలజీ ద్వారా మనకి మెరుగైనటువంటి నాణ్యమైనటువంటి ఉత్పత్తులు తేవడం, మెరుగైనటువంటి మార్కెటింగ్ సౌకర్యాల్ని, లాజిస్టిక్స్ని ఏర్పాటు చేయడం ద్వారా రైతుల శ్రమ తగ్గించి ఆదాయం పెంచేటువంటి ప్రయత్నం చేస్తున్నాం అనేటువంటి చెప్తూ, మరి ఎండ్ టు ఎండ్ సొల్యూషన్ ముఖ్యమంత్రి గారు ఏ మీటింగ్లోకి వెళ్ళినా కూడా నాలుగైదు చెప్తా ఉంటారు, మీరు ఏది కూడా ప్రారంభించి వదిలేయద్దండి, ప్రారంభించి ఎండ్ టు ఎండ్ సొల్యూషన్ తీసుకురావాలి. రైతులకు కూడా అట్లానే నర్సరీ నుంచి మార్కెటింగ్ వరకు కూడా మనం కంప్లీట్గా చేయాలి అనేటువంటిది. Drought resilient, climate resilient products మనకు రావాలి, దాని మీద కూడా చర్చ జరగాలని కోరుకుంటా ఉన్నాం. ఇవన్నింటితో పాటు ప్రధానంగా అనంతపురం జిల్లా రైతాంగానికి ఎక్కువ, ఇందాక సునీతమ్మ గారు కూడా మాట్లాడుతూ డ్రిప్పు పెంచాలి అనేటువంటి చెప్పారు. ఇవన్నీ కూడా ప్రభుత్వంలో ఇంకా చర్చలో ఉన్నాయి. మనం నిర్ణయాలు తీసుకోవడం జాప్యం చేస్తూ మీనమేషాలు లెక్క పెడుతూ ఆపడం సరైంది కాదు. వాళ్ళు నాలుగు సంవత్సరాలు ఆపారు, ముందు మనం ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం అనేటువంటిది లాంచ్ చేయడం జరిగింది. దాని మీద గవర్నమెంట్లో సరైనటువంటి టైంలోనే నిర్ణయం తీసుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకనంటే ఇది రైతుల ప్రభుత్వం, రైతుల కోసం అన్ని కోణాల్లోనూ ఆలోచించి పనిచేసేటువంటి ప్రభుత్వం. అయితే రాష్ట్ర ఆర్థిక మంత్రిగా నా బాధ కూడా అప్పుడప్పుడు రెండు చెప్పాలి. అన్ని మంత్రివర్గాలు కూడా ఆర్థిక భారం అంతా కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి వైపు చూసేటప్పుడు మనకు వచ్చినటువంటి వారసత్వం ఎట్లాంటిది? పది లక్షల కోట్ల అప్పు, తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయల అప్పు. అంటే రోజుకు వడ్డీ ఎంత పడుతుందో మీరు చూడండి. చెల్లించాల్సినటువంటి బకాయిలు లక్షా ముప్పై వేల కోట్లు. తడిపి వాళ్ళకి ఐదేండ్లు ఫ్రీగా వస్తే లాస్ట్ సంవత్సరంలో వాళ్ళు ఇబ్బంది పడ్డారు, మనమేమో మొదటి సంవత్సరంలోనే ఇబ్బందులు పడతా ఉన్నాం. ఆ ఇబ్బందుల్ని ఇప్పుడిప్పుడే ఒక గాడిన పెట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఏడు నెలల్లో కొంతమేరకు సెటరైట్ చేయగలిగాం. ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఉన్నాయి, ప్రజలు పెట్టుకున్నటువంటి నమ్మకాలు ఉన్నాయి. ఈరోజు తల్లికి వందనం కార్యక్రమాన్ని ఎన్నికల హామీగా చెప్పాం, తప్పకుండా దాన్ని కూడా అమలు చేస్తాం తొందరలోనే అనేటువంటిది ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. మరి అట్లానే రైతులకి అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని కూడా తెలుగుదేశం పార్టీ ఏదైతే ఎన్నికల వాగ్దానంలో చేసిందో దాన్ని కూడా తొందరలోనే ప్రారంభిస్తామని చెప్తా ఉన్నాం. మరి హంద్రీనీవా కాలువ ఈరోజు అనంతపురం జిల్లా రైతాంగంలో ఒక మార్పు వచ్చింది అని అంటే నీళ్లు వచ్చాయి. నీళ్లు ఇస్తే బంగారు పండిస్తారు ఈ జిల్లా రైతులు అనేటువంటిది మా అందరికీ తెలుసు కాబట్టే ఆ నీళ్లని తెచ్చేటువంటి దానికోసమే మళ్ళీ ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఐదు సంవత్సరాలలో గంప మన్ను కూడా హంద్రీనీవా కాలువలో తీయనటువంటి నాయకులు ఈరోజు మళ్ళీ హంద్రీనీవా గురించి మాట్లాడుతూ ఉన్నారు.
ఇవాళ మేము అప్పుడే ఐదు నెలలు కాలేదు, కాలువని రంగం సిద్ధం చేస్తా ఉన్నాం, జంగిల్ క్లియరెన్స్ సిద్ధం చేశాం, వైడనింగ్కి సిద్ధం చేస్తా ఉన్నాం. ఈ సీజన్ లోపలనే ఒక్క సీజన్లోనే హంద్రీ నీవాని పన్నెండు మోటార్లు నడిపేలా కాలువ వైడనింగ్ చేయాలి అనేటువంటి చిత్తశుద్ధితో పనిచేస్తా ఉన్నాం అనేటువంటి చెప్తా ఉన్నాం. ఆ రోజున కిరణ్ కుమార్ రెడ్డి గారి గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒకే ఒక పంప్ ఆన్ చేసిపోయారు. అది కూడా ఎక్కడ బ్రిడ్జిలు కట్టకుండా, కల్వర్ట్లు కట్టకుండా అక్కడక్కడ మట్టేసి నీళ్లు తీసుకొచ్చి మేమేదో చేశామంటే, రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వస్తే కాలువ మీద ఆ రోజు ఉన్నటువంటి ఇరిగేషన్ మినిస్టర్ని తీసుకొచ్చి కాలువ ఈ చివరి నుంచి ఆ చివరి వరకు నడిపించాం. మొత్తం చూపించి ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో తొలగించి ఆరు మోటార్లు పనిచేసేలా చేస్తే ఈ రోజు కూడా అవే ఆరు మోటార్లు పనిచేస్తున్నాయి తప్ప ఏడో మోటార్ని ఆన్ చేసేటువంటి ఆలోచన రాలేదు.